అలాగే మరొక విశేషం ఏంటంటే, ఇక్కడ ఒక మహిళ వృద్ధురాలైనప్పటికీ తాను కూలి పని చేస్తూ వచ్చిన డబ్బుతో కొంచెం తన ఖర్చులకు వాడుకుని మిగిలింది దాచిపెట్టి తన పెన్షన్ డబ్బులు దాచిపెట్టి మొత్తం 30,000 రూపాయలు జమ చేసి ఈ వేదిక ద్వారా పత్రీజీ ధ్యాన యాగానికి ఇవ్వడానికి, విరాళం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. గట్టిగా ఆ మహిళకు కరతాళ ధ్వనులు. చుక్కా చుక్కా నీటి బొట్టుతో అసలు మనకు ఆ నీళ్ళన్నీ కూడా ఒక సెలయేరులాగా ప్రవాహంలాగా ఎలా ఉంటుంది. పత్రీజీ ధ్యాన మహాయాగానికి సంబంధించి తన వంతుగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సార్ మారం సార్, మారం శివప్రసాద్ గారు 30,000 రూపాయలు విరాళాన్ని అందిస్తున్నారు. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు. అమ్మా చెప్పండి మీ స్పందన క్లుప్తంగా, మీకు ఎలా అనిపించింది ఇక్కడ ఇవ్వాలని?
నాకు ఇక్కడ వచ్చే కర్త వల్ల చూసేదానికి నాకు ఏదో 10 రూపాయలు పింఛను డబ్బులు కూడబెట్టుకొని తెచ్చిద్దాం అనుకున్నాను. అట్నే కూడబెట్టుకొని ఏదో మా అల్లుడి ద్వారా కొండ జ్ఞానం లేకొచ్చినాను. నా ఒళ్ళు సుమారు అయిపోయింది, ఏ జబ్బు లేకుండా సుమారు అయింది. ఇంకా నా అందరూ జ్ఞానం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
రియల్లీ గ్రేట్ అండి, గట్టిగా చప్పట్లు.